ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలమైన పోలింగ్ ప్రక్రియ ముగిసింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్‌సభ స్థానాలకు మే పదమూడున పోలింగ్ జరిగింది. రాష్ట్రవ్యాప్తంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం బుధవారం ప్రకటించింది. పార్లమెంట్ ఎన్నికల్లో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు రాగా, అసెంబ్లీ ఎన్నికల్లో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు పోలయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్‌సభకు రెండు వందల ఇరవై ఏడు ఓట్లు అధికంగా వచ్చాయి. ఇక రాష్ట్రంలోని ప్రధాన ఐదు పార్టీల అగ్రనాయకులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఎంత శాతం పోలింగ్ నమోదైందనే దానిపై ఓటర్లకు ఆసక్తి నెలకొంది. నియోజకవర్గాల వారీగా పోలింగ్ వివరాలను ఈసీ విడుదల చేయడంతో ఫుల్ డిటైల్స్ అందుబాటులోకి వచ్చాయి. పులివెందులలో సీఎం జగన్, కుప్పంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. రాజమండ్రి నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురేందేశ్వరి, కడప నుంచి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీ చేసిన సంగతి తెలిసిందే. పులివెందుల పోలింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ మూడు నాలుగు, పోలైన ఓట్లు లక్షా ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు, మహిళలు తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, పురుషులు తొంభై ఒకటి వేల నాలుగు వందల ఎనభై నాలుగు, ఇతరులు పది. కుప్పం పోలింగ్ శాతం ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది, పోలైన ఓట్లు రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల ఇరవై, మహిళలు లక్ష వెయ్యి ఆరు వందల ఎనిమిది, పురుషులు లక్ష వెయ్యి మూడు వందల ఆరు, ఇతరులు ఆరు. పిఠాపురం పోలింగ్ శాతం ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు, పోలైన ఓట్లు రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు, మహిళలు లక్ష వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది, పురుషులు లక్షా మూడు వేల మూడు వందల డెబ్బై, ఇతరులు మూడు. కడప లోక్‌సభ పోలింగ్ శాతం డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు, పోలైన ఓట్లు పద్నాలుగు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై, మహిళలు ఏడు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఒకటి, పురుషులు ఆరు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల పదిహేడు, ఇతరులు ఎనభై ఏడు. మరిన్ని వివరాలకు మన VENUS MEDIA blogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.